హాయ్, నమస్తే అండి. నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is onion biryani. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ఒక బౌల్లో వన్ గ్లాస్ బియ్యాన్ని వేసి సరిపడా వాటర్ని పోసి two to three times wash చేసుకొని డ్రైన్ చేసుకోవాలి. బియ్యానికి సరిపడా వాటర్ని పోసి హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకోవాలి. మందపాటి గిన్నెలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసి వేపుకోవాలి. అవి వేగగానే పొడుగ్గా చాప్ చేసుకున్న టూ మీడియం సైజ్ ఆనియన్ని వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పుని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసి కలుపుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని వన్ కప్ పెరుగుని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. వన్ గ్లాస్ బియ్యానికి టూ హాఫ్ గ్లాస్ వాటర్ని వేసి బాయిల్ చేసుకోవాలి. పాత బియ్యం అయితే టూ హాఫ్ గ్లాస్ వాటర్ని వేయాలి. అదే కొత్త బియ్యం అయితే రెండు గ్లాసుల వాటర్ని వేస్తే సరిపోతుంది. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక నీళ్ళన్నీ వంపేసుకున్న బియ్యాన్ని వేసి ఒకసారి కలుపుకొని ప్లేట్ మూసి ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి అన్నం ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, అన్నం ఎంత చక్కగా ఉడికిందో. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా ఆనియన్ బిర్యానీని చేసి పెట్టండి. పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తినేస్తారు. ఆనియన్ బిర్యానీని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్, అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.